తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై రాష్ట్రంలో జోరుగా చర్చ జరుగుతుంది. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కంచిలి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుపతి లడ్డు వివాదంపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఎంపీపీ దేవదాస్ ఖండించారు. కల్తీ లడ్డు వ్యవహారంలో వైసీపీ ప్రమేయం లేదని, ఎవరున్నారో వారిని తిరుమల వెంకన్న స్వామి శిక్షించాలని కోరారు. జగన్మోహన్ రెడ్డిపై కూటమి శ్రేణుల వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఆంధ్ర రాష్ట్ర ఆరాధ్య దైవం, దేశ ప్రపంచ వ్యాప్తంగా ఆరాధ్య దైవమైనటువంటి మన తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆ యొక్క స్వామివారికి తిరుపతి లడ్డు చాలా ఇష్టమైనటువంటి ప్రసాదంగా ఈరోజు పేరు ప్రఖ్యాతులు నడుస్తున్నాయి. మరి అటువంటి లడ్డు పైన గత 300 సంవత్సరాల నాటి నుండి ఇప్పటి వరకు ఎటువంటి చర్చలు లేనప్పటికీ, ఎటువంటి అవాంతరాలు లేనప్పటికీ, ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం తరపు నుండి మరి ఆ లడ్డులో నెయ్యి కల్తీ నెయ్యిగా చేరిందని ఇంకా ఎటువంటి రిపోర్ట్లు నిర్ధారణ కాకముందునే గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి దీనివల్ల ఈ ప్రపంచవ్యాప్తంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క భక్తులు యావన్ మంది కూడా మనస్తాపానికి గురై దేవుడి పట్ల నమ్మకానికి ఇబ్బంది పడుతూ రకరకాల ఇబ్బందుల్ని వ్యక్తపరుస్తున్నారు. మరి ఇటువంటి సమయంలో మేము కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము కూడా దేవుడికి ప్రార్థించుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి తప్పిదం ఎవరు కూడా చెయ్యరు, తెలిసి కూడా చెయ్యరు. అన్ని రకాలుగా టెస్టింగ్లు చేసే ఈ ప్రక్రియ, నెయ్యి పరిశీలన అనేది ఎప్పటి నుండో 300 సంవత్సరాలుగా నడుస్తున్నటువంటి ఈ ప్రక్రియను ఇప్పుడు ఏదైతే రాద్ధాంతం ఈరోజు నడుస్తుందో అందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అన్నది అది కేవలం దేవుడికే తెలుస్తుంది కాబట్టి, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామికే తెలుస్తుంది కాబట్టి ఈ వాస్తవ అవాస్తవాలు శ్రీ స్వామివారు పరిగణలోకి తీసుకొని భక్తులు ఎదురుగా దీన్ని ప్రవేశపెట్టాలి. ఇందులో ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారా, ఎవరు మంచిగా కరెక్ట్గా చెప్తున్నారా అన్నది ఈ ప్రజల ముందుకు, భక్తుల ముందుకు తీసుకొని రావాలని, దేవుడు ప్రవేశపెట్టాలని కోరుకుంటూ ఈరోజు మా అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ప్రతి మండల కార్యక్రమాల్లో, కార్యాలయాల్లో, ప్రతి మండల సమీపంలో ఉన్నటువంటి మండల కేంద్ర సమీపంలో ఉన్నటువంటి దేవాలయాల్లో.